మరి ఇంత దందా దాదాగిరి చేస్తే ఎలా అమ్మా?
దందా దాదాగిరి కాదు, ఒక్కటి చెప్తున్నా, బిజినెస్ అంటే నేను ఓన్గా పెట్టుకుంది అది.
ఆ! హ్మ్.
ఇప్పుడు నీకు ఇంట్రెస్ట్ ఉంటే నా దగ్గర ఫుడ్ తిను, నేను కాదన్ను.
హ్మ్. హ్మ్.
నువ్వు నా దగ్గర ఫుడ్ తిన్నంతసేపు నీ కాలు మీద డస్ట్ పడి తుడువన్నా తుడుస్తా నేను, ఓకే, అది నా దందా.
ఓకే. హ్మ్. హ్మ్.
కాదు కూడదు నా దగ్గర నాటకాలు దెంగ ఆర్డర్ ఇచ్చినా నేను దెంగ అంటే నేను అక్కడే కూర్చోబెడతా, నేను జర్ర కూడా కదలనీయను, అంతే.
హ్మ్. ఓకే.
మరి
ఒక్కదానివి ఉన్నావు. నీ ఎనకాల ఎవ్వరు లేరు. ఏం ధైర్యం?
నా వెనకాల ఎవరున్నా లేకపోయినా నేను ఇంతే రూట్గానే ఉంటా.
హ్మ్.
కట్టేసిరు పోయిరు కదా అంతే.
హ్మ్.
ఇంకా నేను ఏదేదో మాట్లాడింది, నువ్వు ఎక్స్ట్రా లేడన్నా మాట్లాడుకో, నా కాందంలో మాట్లాడడానికి లేదు, నా రూల్స్ ఇక్కడ నువ్వు మాట్లాడద్దు, నువ్వు
ఓకే. హ్మ్. ఓకే. సో
టేస్ట్ నచ్చలేదు నాకు ఇది అది అన్నాడు అనుకో, నేను పక్కనే ఆపోజిట్లో హోటల్ ఉంటుంది, పట్టుకొత్త పెడతా, అరే బాబు ఇది తిను అది తిను అంట,
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. సో, బరాబర్ అయిపోతుంది.
అంతే.
ఎంతొస్తుంది ఇన్‌కమ్ పర్ డేకి?
పర్ డేకి ఇప్పుడు వచ్చేసి 2-3, ఇది అన్ సీజన్ మనక.
2-3 థౌసండా? ఓకే. అంటే జనరల్‌గా సామాన్లు అవన్నిటి సామాగ్రికి 1500 ఎళ్ళిపోతుందా? అంటే మొత్తం ఓవరాల్‌గా ఎంత అయితుంది బిజినెస్ పర్ డేకి?
ఓవరాల్గా మనకి ఒక రోజు 5 కావచ్చు, 7 కావచ్చు.
ఓకే. హ్మ్.
అది నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, ఒక మాస్టర్ నా కొడుకుని నమ్ముకొని నేను ఫస్ట్ డే రోజు సేల్ పెట్టాల నేను, బై మిస్టేక్ నేను అది చేసిన.
హ్మ్. ఓకే. హ్మ్.
దానికోసం నేను ఎప్పుడు తప్పుగానే ఫీల్ అవుతున్నా.
హ్మ్.
అరే వా, నాకు వచ్చు వంట, నేను ఎందుకు చేయలేకపోయినా, నేను ఎందుకు అంత ఇయ్యలేకపోయినా, సేల్ ఎందుకు పెట్టలేదు.
హ్మ్.
పిల్లలు చాలా మంది వచ్చిర్రు నాకు కలవడానికి, కొన్ని వందల మంది వచ్చిర్రు పిల్లలు.
ఓకే. హ్మ్. హ్మ్.
పిల్లలందరూ వెనక్కి తిప్పి పంపిన. 50% ఆఫ్ పెట్టి సేల్ పెట్టాల్సింది పిల్లల కోసం, అనవసరంగా నేను పెట్టలేదని చాలాసార్లు ఫీల్ అయినా.
ఓకే. సో, మీ అమ్మతోనే ఓపెనింగ్ చేయించారు గదా హోటలు.
మా అమ్మ ఇంకొక బ్లైండ్ క్యాండిడేట్ని పిలిచిన, గుడ్డమ్మ.
ఓకే. మీ అమ్మ ఏమన్నారు? మీ అమ్మని చూస్తే భలే హ్యాపీగా అనిపిస్తదబ్బా నాకు.
ఏ
నువ్వు బా చూసుకుంటావని నమ్మకం. ఏమన్నారు?
మా మమ్మీ ఏమనలే, మనకి అనిపించింది ఎవరో సెలబ్రిటీని పిలవడం, మన ఖాందాన్లు ఉన్నారు ఇక్కడ.
హ్మ్. నిన్నే పిలుస్తున్నారు ఎవరో షాప్ ఓపెనింగ్‌కి పిలిచారు క్లాత్ స్టోర్‌కి. నువ్వెవరిని పిలుస్తావో చెప్పు ఇంకా.
అవునవును, నేను అదే అనుకున్నా.
అంతే గదా!
నాకు అనిపించింది ఎప్పుడు ఎవరినో ఒకరిని ఈ సెలబ్రిటీని పిలవాలా, వీళ్ళకే ఇంత ఇన్ఫ్లుయెన్స్ ఉంది, వీళ్ళకి ఇంత పేరుందని వీళ్ళకి ఉంటది
<clears throat> హ్మ్. ఏ ఊరికే అలా అనకు. నువ్వు పిలవలేదు. మళ్ళీ ఆళ్ళకి బలుపుంది, ఈళ్ళకి బలుపుంది అంటే నువ్వు అసలు ఎవరినైనా పిలిచావా?
అట్లే అనుకుంటారు. ఇప్పుడు నేను ఒక్కడిని పిలుస్తా, ఆడు బరాబర్ 50,000 అడుగుతాడు. నాకు ఇచ్చిన బొచ్చేం లేదు, నేను ఉట్టిగా ఫ్రీగా పోయి ఓపెన్ చేసిన, పోరే పోరా తమ్ముడు అని.
<laughs> ఆ!
నాకేమి ఇయ్యరు, వాళ్ళ అభిమానంతో పిలిచి నేను అభిమానంతో పోయినా.
అది అభిమానంతో పిలిచారులే.
అదే నేను పోయి వేరే వాళ్ళని పిలవాలంటే నా దగ్గర డిమాండ్ చేస్తారు.
హ్మ్.
కానీ నా దగ్గర ఏ స్వార్థం, నా దగ్గర ఏది ఎక్స్పెక్ట్ చేయకుండా ఒక్కరు నాకు ప్రమోషన్ చేసిరంటే తెలంగాణ చౌరస్తా.
హ్మ్. హ్మ్. తెలంగాణ చౌరస్తా వాళ్ళొచ్చి సపోర్ట్ చేసారా మీకు ఫస్ట్ వీడియోకి?
ఫస్ట్ వీడియో అన్ననే.
హ్మ్.
ఆ తర్వాత చాలా మంది మన లోకల్ వీడియోలు తీస్తారు పిల్లలు.
అవును. అవును. వస్తున్నారు. చాలా మంది ఎక్కువ సపోర్ట్ ట్రాన్స్‌జెండర్స్ చేస్తున్నారు కదా మీకు.
వాళ్ళు బాగా చేస్తారు.
హ్మ్.